అందరిగా నమస్తే అండి రోజా పందెలా తినేసి ఒళ్ళు పెంచేసింది కానీ కొంచెం కూడా బుర్ర బుద్ధి జ్ఞానం లేదండి ప్రజెకి ఇవాళ వచ్చి మాట్లాడుతుండే తిరుపతి లడ్డు వ్యవహారంలో మాట్లాడుతుంది ఎంత నీచంగా మాట్లాడుతుందంటే అంత నీచంగా మాట్లాడుతుంది గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి అలిపిరిలో ఒక యాక్సిడెంట్ జరిగింది మళ్ళీ అలాగే జరగాలని చెప్పేసి కోరుకుంటున్నానని చెప్పేసి అని మాట్లాడుతుంది ఎంత నీచానికి దిగజారిపోతుందంటే అంత నీచానికి దిగజారుతుంది ఒకసారి ఈ దురబోతి ఏం మాట్లాడిందో వెనుక సంవత్సరం ఉంటుంది ఏమనుకో మహిళ గౌరవం ఇవ్వాలని కూడా అనిపించట్లేదు నాకైతే రోజా మాట్లాడిన మాటలు వింటావు విన్న తర్వాత ఒకసారి వెనుక సంవత్సరం చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ చూస్తే నువ్వు నువ్వు ఏ రోజైనా బతుకు పెట్టుకుని నిజం చెప్పావా గత ఐదేళ్ల కాలంలో నీ ఎడవ బతుకు పెట్టుకొని ఏ రోజైనా నిజం చెప్పాను పాపాన్ని పోయాం మనం తెలియవా పింక్ ఏమంటే చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పి ప్రచారం చేసావు నువ్వు కూడా మరి మనిషికి పుట్టావా దొన్నపోత పుట్టావా దొన్నపోతా నిరూపించగలిగారు ఐదేళ్ళు అధికారులు ఉన్నారు కదా ఐదేళ్ళు ఆ స్వర్పత్రుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు కూడా మంత్రిగా ఏడ్చావు కదా లాస్ట్ రెండేళ్ళు మంత్రిగా సచ్చావు కదా ఏ రోజైనా సరే ఇక గతంలో మనం చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఈ ఆరోపణ చేశాము పింక్ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందన్నాము నిరూపిద్దామని ఆలోచన మీకు వచ్చిందా నిరూపించారా మనప్పుడు దేవుడి పని ఆరోపణ చేసినట్టు కదా దేవుడిని అర్థం పెట్టుకొని రాజకీయం చేసినట్టు కదా వేరు మనుషులే ఆలోచన ఎవడో పాఠాలు పాటలు చెప్తున్నా నువ్వు మనిషివా దొరపోతావా అనిపించింది చూస్తే మాకు కూడా అలాగే చిత్తూరు జిల్లాలో ఆయన కుట్టాడు మేము కుట్టాం వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచం మొత్తం ఎంత నమ్మకం ఉంది ఆయన్ని నమ్మే వక్తిలో మనోభిప్రాయాలు ఏమవుతాయి మనం ఇలా మాట్లాడితే అనే ఆలోచన ఆ వయసులో తెలిసి తనకి నీ నీకుండలు తునపోతు ఈ వయసులో మీకు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా అంత నమ్మకం ఉన్న దేవుడు భగవంతుడు అలాంటిది మనం ఇంత నీచానికి దిగజారిపోయాము ఆయన ప్రసాదంలో కల్తీ నేను కలుపుతున్నాం మనం నాసిరాకం నెయ్య శుభ్రంగా భ్రష్టు పట్టించేస్తున్నాం మనం అనే ఇంగిత జ్ఞానం మీకు ఉండాలి చంద్రబాబు నాయుడు గారు కాదు ఇంకా ఆయన మంచి పని చేశాడు జరుగుతున్న జరిగిన అవినీతిని జరిగిన మోసాన్ని బయట పెట్టడం అంట మోసం అంట తగ అంట దేవుని నడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారంట అంటే చెప్పకూడదేమో వీళ్ళెంత దోచేయచ్చు వీళ్ళు తినేయచ్చు కానీ బయటికి చెప్పకూడదు బయటికి చెప్తేనట్ట ప్రతిష్టలకి భంగం కలుగుతుందట దేవుని నడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారంట ఆ శుద్ధపోస వచ్చిందండి సిగ్గా ఇద బతుక్కి మాట్లాడుక ఈరోజు కేవలం ప్రతిదాన్ని రాజకీయంగా మునేసి ప్రతిదాన్ని రాజకీయంగా తాను సర్వైవ్ అవడానికి తన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ఇలా డైవర్షన్ పాలిటిక్స్ లో ఎంత ఘోరంగా దిగుచారుతానని నేను అనుకోలే ఆల్రెడీ ఆయన ఒక్కసారి ఆ వేకాళ్ళ మండపం కొట్టేసినప్పుడు దేవుడు ఒక్క బలంగా ఒక దంపించాడు గుర్తుంది కదా ఇప్పటికైనా మారతాడు అనుకున్నాను కానీ మళ్ళీ దేవుడి దగ్గరే అతను పాలిటిక్స్ చేస్తున్నాడు కాబట్టి నేను కూడా అదే అంటున్నా దేవుడే చూసుకుంటాడు నువ్వే చిన్నదానం ఏం కాదు నువ్వు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకొని విఐపిల బ్రేక్ దర్శనాల పేరుతో కేవలం దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని దేవుడిని అడ్డం పెట్టుకొని దోచేసిన వ్యక్తి నువ్వు ఏలోచన పాఠాలు చెప్తున్నావా దేవుడే చూసుకుంటాడు గతంలో అలా జరిగింది మళ్ళీ జరగవచ్చు నేను స్వాపనార్థాలు పెట్టున్నారా చెప్పిస్తున్నారా నేను కూడా అలాగంటే రోజా దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని దేవుని అడ్డం పెట్టుకుని దోచేసిందిరా భగవంతుడు అనేవాడు నిజంగా ఉంటే ఈయనొంతలోనూ పుట్టిక్కులు పోవాలి అని చెప్పేసి అంటే ఎంత సందానం ఉంటుంది అసలు అది చెడతారు కదా అంటే బాగుంటుంది అన్నమాట ఏం బుద్ధి అది అంత వయసు వచ్చింది గాడి వచ్చినట్టు వచ్చింది యాభైలు వచ్చింది ఎండ మన బొత్తికి సిగ్గనేది అట్ల దేవుడు మహిళ అయిపోయావు కానీ మన బతికి సిగ్గనే దేవుడు ఎట్లా అసలు యాభై వేలు వచ్చిన తర్వాత ఒకటి యాభై వేలు దాటిన తర్వాత ఒక వాళ్ళకి అలా జరగాలి వీళ్ళకి ఎలా జరగాలని అని చెప్పేసి మనం అంటే నీ మంచి కాదు ఇది ఇప్పుడు పక్కన వాడికి అలా అయిపోవాలి పక్కన వాడికి ఎలా అయిపోవాలని చెప్పేసి మనం కోరుకోకూడదు మనమే పోతాం నిద్రలో పుట్టుకొని పోతే తెల్లారి నిద్ర పుట్టుకుని పోయావనుకో నీ పిల్లల పరిస్థితి ఏంటి శరణార్థాలు ఇక్కడికి వచ్చేసి దోచేసిన కాడికి దోచేసి తిరిగిపోతనే టెన్ అక్కడికి తినేసింది మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంది పెద్ద పెద్ద ఓపెన్ చేసాను ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు కాదు అట్లా వీళ్ళ అధికారులు ఉన్నప్పుడు నాశనం చేసేసారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేసారు పూర్తిగా డబ్బు కోసం కకృతి పడ్డారు కమిషన్ కకృతి పడి కేవలం కిలో మూడు వందల రూపాయలకి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అని నాసిరకం కంపెనీతో కుదుర్చుకొని లడ్డూలు క్వాలిటీ తగ్గించేసి సరే అని ఆశం చేసేసి వాళ్ళు వచ్చి పాఠాలు చెప్పారు బయటికి చెప్పకూడదు మరి ఎవడో చెప్పాలా ప్రజల ముందు ఉంచొద్దా ఈ లోప్రదలు అధికారంలోకి వచ్చి ఇలా చేసేయడం అని చెప్పింది ప్రజలకు చెప్పొద్దా చెప్పే ప్రయత్నం చేయొద్దా మరి ఎలా తెలుసు చెప్పకపోతే చెబితేనే కదా ప్రజలకు తెలిసేది ఈ అదలు ఎలా చేసేదా అని చెప్పేసి అని చెప్తేను కదా తెలిసేది చెప్పకపోతే తెలియదు కదండి చెప్తే తెలుసుది నెక్స్ట్ టైం జాగ్రత్త పడతారు రానున్న ఎన్నికలకి జాగ్రత్త పడతారు ఈ పనికి మాలకు ఓటెత్తే మనం గతంలో చూసాము సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేసారు ఆ ప్రసాదాలోనే పశువులు కొవ్వు పంది కొవ్వు చేప నూనె ఇలాంటి వ్యర్థాలన్నింటినీ కలిపి ప్రసాదం చేసి పంచిపెట్టారు మనకి ఇలాంటి భోగదలికి మళ్ళీ మనం ఓట్లు వేయకూడదు అని చెప్పి ప్రజలు తెలుసుకుంటారు ఏదైనా శైలి గురించి శివులు చెప్తారా రోజే రోజే గతంలో మీరు ఎలా చేశారు మీకు తెలుసు అని చెప్పి చెప్తారా చేసిన తప్పుడు పనులు అన్నీ చేసేసి ప్రజలకు చెప్పొద్దంటే ఎట్లాగండి చెప్తారు చెప్పకుండా ఎట్లా ఉంటారు మరి ఎవడ చెప్పాలా ఎవడకు చెప్పాలా అని అడుగుతున్నాం మేము మరి గతంలో లేని పింక్ టైమ్మెంట్ గురించి మీరు ఎందుకు చేశారు ప్రచారం మరి అప్పుడేమైంది ఇవన్నీ కూడా లేని పింక్ టైమ్మెంట్ గురించి ఇలా ఇలా ఆరోపణలు చేసేయచ్చు ఇలా ప్రచారం చేసేయచ్చు కానీ జరిగిన దాని గురించి చెప్పకూడదు అంట ల్యాబ్ రూపెట్టు చూసావా కళ్యాణం కనబడుతున్నాయి పోయినాయి నీకు అంత రోజు వచ్చింది కదా కలి కనపడుతున్నాయి కదా నీకు స్పష్టంగా ఉంది కదా అక్కడ మరి ఏం పోయే మాటలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మాట్లాడతాం కొద్దిగా బలుపు మాటలు తగ్గించుకోజా ఈ ఒళ్ళు బలుపు మాటలు తగ్గించుకుంటేనే బాగుంటుంది లేదంటే సిబ్బా పోతుంది అతను ఖచ్చితంగా నువ్వు కొంచెం తగ్గించుకొని కొద్దిగా బాగా మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది నువ్వు అనిపోకూడదు ప్రతిదానికి కూడా ప్రతిదానికి తగుదనమ్మా నేనంటూ పోకుండా ఉన్నాను ఎన్ని రోజులు ఎలా మూసుకొని ఉన్నావో అన్ని రోజులు అలాగే ఉండు నువ్వు చేసిన నిర్వాహం చాలు నెక్స్ట్ నువ్వే బొక్కలోకి వెళ్ళేది నెక్స్ట్ నిన్నే తోస్తారు నువ్వేం చిన్న అవినీతి ఏం చేయలే చాలా తినేసావు తిన్నా కాడకి తినేసావు నువ్వు పైగా వచ్చి ఎవరికి పట్టాలు చెప్తున్నావు ఇక్కడ అన్ని పెద్ద పెద్ద ఒక్కని వేస్తాడు బాగా సిగ్గనేది మన బుద్ధికి కొంచెం అయినా కానీ మళ్ళీ దేవుడే చూసుకుంటాడు గతంలో ఒకసారి జరిగింది కదంటే ఒళ్ళు మండిపోతుంది నీ మాటలు వింటా ఉంటే ఒక్కొక్కసారి కడుపు తక్కువ ఏం అనలేకపోతున్నావు మహిళ అయిపోయావు అంతే అంటే నువ్వేమనుకుంటున్నట్టు నేను ఒక మహిళగా ఏ నన్న మాట్లాడవచ్చు అనుకుంటున్నారు అంతే ఈసారి డైరెక్ట్ గా నూట్లో ఐస్ క్రీమ్ పెడతారు గుర్తుపెట్టుకో బాగా నువ్వు అన్న బాగా నేను అనట్లా నేను నువ్వు గతంలో నీ ఒళ్ళు మర్చిపోయి ఒళ్ళు కొవ్వెక్కి మంత్రివన్నీ కూడా తెలిసి నీ నోటి దూలతో ఏది పడితే అది మాట్లాడు నువ్వు గతంలో ఐస్ క్రీములు పెట్టుకున్నారో అది పెట్టుకున్నారని ఒక మహిళగా మాట్లాడాల ఏ రోజు కూడా ఈసారి నీ నోట్లో ఐస్ క్రీమ్ పెట్టి పంపిస్తారు ఎలా అని పెంచకొచ్చ మాట్లాడి గుర్తు పెట్టుకో బాగా కొద్దిగా ఉల్లి కొవ్వు తెగ్గించుకొని మాట్లాడు మాట్లాడేటప్పుడు నెక్స్ట్ టైం మాట్లాడతాడు ఆ ఒళ్ళు కొవ్వు తెగించుకొని మాట్లాడుతూ బాగుంటుంది అది కాకుండా అది మాట్లా మాట్లాడితే చెప్పు దెబ్బలు తినా గుర్తు పెట్టుకో